అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూలై మాసం 27వ తేదీ ఆదివారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారికి ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది. ఉద్యోగాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కొన్ని విషయాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా ఏర్పడిన సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగిన వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలిస్తుంది. శుభకాలం అనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా పనిచేస్తారు. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. అనువర్జన సలహాలు మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. మీ యొక్క పైవారితో జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి. ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తొలగిన గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు ఆశాజనకంగా సాగిన భూ సంబంధించినటువంటి వివాదాలు అనుకూలిస్తాయి. శ్రమ తగ్గుతుంది. అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ఒక శుభవార్తను వింటారు. నూతన బాధ్యతలను చేపడతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి.
స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అవసరానికి ధనం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. శ్రమ తగ్గుతుంది. ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. స్థితప్రజ్ఞతతో ముందుకు సాగుతారు. వ్యాపారాన్ని ప్రారంభిస్తారు, విస్తరిస్తారు, లాభాలను అందుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున. ప్రయాణాలలో శ్రమ తగ్గుతుంది. వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున. దైవభక్తి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగున. వ్యాపార ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తొలగున. ధనపరమైనటువంటి కీలక నిర్ణయాలు కలిసి వస్తాయి. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున. చిన్ననాటి